అలాగే ఇందాక మీకు మేము విపాసనలోకి వెళ్ళినప్పుడు పొద్దున్నే మాకు సెవెన్ ఓ క్లాక్ కల్లా బ్రేక్ఫాస్ట్ పెట్టేవాళ్ళు. మధ్యాహ్నం లంచ్ పన్నెండు గంటలకు అలా అయిపోయేది. నైట్ మటుకి చిన్న నిమ్మరసం ఏవి ఇచ్చేవాడు అనమాట. ఫస్ట్లో కొంచెం కష్టంగా అనిపించేది మాకు, కానీ అద్భుతమైన మెడిసిన్ అనమాట. నా మిత్రులారా, నైటు వీలైనంత వటికి మీరు ఫుడ్డు నైట్ అవాయిడ్ చేయండి. మధ్యాహ్నం బాగా కడుపు నిండా తినండి. ఈవినింగ్ సిక్స్లో సిక్స్ తర్వాత అసలు ఫుడ్ అనేది టచ్ చేయబాకండి నా మిత్రులారా. అంతగా మీకు ఆకలి అయితే ఏదో అరటి పండు, మామిడి పండు, ఏదో దానిమ్మో ఇలాంటి ఫ్రూట్స్ తీసుకోండి. అది ఆకలి కాకుండా ఎక్కువగా తినుంటే అది కూడా ఆపేయండి నా మిత్రులారా. ఈ రెండు పూట్ల మీరు దినచర్యాన్ని మీ జీవితంలో కానీ ఆహారాలు కానీ ఫాలో అయితే మీ అద్భుతమైన ఆరోగ్యం మీ చేతుల్లో ఉంటుంది నా మిత్రులారా. అదే మంతటి రాజుగారి దగ్గర అదే నేర్చుకున్నాం మేము. అందుకని ఇప్పుడు మేము పది పదిహేను సంవత్సరాల నుంచి కూడా <clears throat> night అనేది ఆఫ్టర్ సిక్స్ తర్వాత మా ఆహారం ఏది మేము భుజించము. ఓన్లీ పొద్దున్నే మధ్యాహ్నం మేము ఆహారం తీసుకునేది. అందుకని ఎందుకంటే నా మిత్రులారా, బాడీ పండుకున్నప్పుడు బాడీ మొత్తం రిలాక్స్గా అయిపోవాలి. మన కడుపు నిండా నైటు మిడ్ నైట్ ఫుల్గా తిని పీకల్లా తిని పడుకుంటే, నువ్వు వండుకున్నావు, నువ్వు విశ్రాంతి కోసం నువ్వు వండుకున్నావు, లోపల ఉన్న హావియాలు కూడా రెస్ట్ తీసుకోవాలి కదా. నువ్వు తిన్న ఆహారాని కోసం అవి మళ్ళీ శ్రమించాలి నా మిత్రులారా. అందుకని నేను ఏంటంటే నైటు మీకు వీలైనంత వటికి మీ రోగాలు, మీ షుగర్లు, బీపీలు, మీ టెన్షన్స్ ఎన్ని తగ్గాలంటే నైటు ఆహారం తగ్గించండి. సిక్స్ లోపు, సిక్స్ తర్వాత మీ ఎలాంటి ఆహారం తీసుకోబాకండి. కానీ ఎర్లీగా మీరు లేచి ఆహారం తక్కువ నైట్ తీసుకోకుండా కానీ మీరు ఎర్లీ మార్నింగ్ లేచి ఒక లీటర్ నీళ్లు లాగి అలా వాష్రూమ్కి వెళ్ళి చూడండి, ఎంత ఎనర్జీగా ఎంత యాక్టివ్గా మీరు ఉంటారో మీరు గమనించండి. అదే నైట్ పది గంటల పైన ఫుల్గా పీకల్లాగా దీన్ని పనుకుంటే పొద్దున్న లేచేటప్పుడు మీకు తెలియకుండానే బాడీ అలా లేజినెస్, ఒక మందంగా మీరు తయారైపోయి మనిషి ఆలోచించే ఆలోచనస్ కూడా ఈ యాక్టివ్గా మీకు ఉండవు నా మిత్రులారా. అన్నీ స్లో అయిపోద్ది నా మిత్రులారా. మన ఆహారం ఎప్పుడు తక్కువగా తీసుకోండి, మీ బాడీ ఎప్పుడు యాక్టివ్గా ఉంటుంది. ఆహారం తక్కువ తీసుకున్న ఆహారం ఏంటంటే కొంచెం స్ట్రాంగ్గా ఉండే ఆహారం, జీడిపప్పు బాదం నానేసి ఓ ఫ్రూట్స్ కానీ ఫలాలు కానీ ఆకుకూరలు కానీ పీచు పదార్థాలు ఎక్కువగా తీసుకోండి, మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది నా మిత్రులారా. night meals అనేది అవాయిడ్ చేయండి. Okay, thank you.